నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మైదుకూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పుట్టా సుధాకర్ యాదవ్ బ్రహ్మంగారి మఠం నుండి తిరుమలకు పాదయాత్రగా బయలుదేరిన తెలుగుదేశం నాయకులు. విజయవాడలో హత్య తర్వాత నిందితుడి బెదిరింపు. బీహార్లో కుప్పకూలిన మరో వారధి. kalki బృందానికి చిరంజీవి విషెస్. జార్ఖండ్ మాజీ సీఎం హేమంత్ సోరెన్ కు ఊరట, భూ కుంభకోణం కేసులో బెయిల్ మంజూరు. Kanchenjunga express train accident, railway శాఖ కీలక నిర్ణయం. రేపు కొండగట్టుకు A P deputy C M Pawan Kalyan. పదేళ్ల మోదీ పాలనపై Mallikarjuna Kharge tweet. Sanitation town planning అధికారులతో సమీక్ష నిర్వహించిన ఖమ్మం కేఎంసీ కమిషనర్ అభిషేక్ అగస్త్య. ప్రముఖ టీవీ నటి హీనా ఖాన్ కు క్యాన్సర్. మైదుకూరు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పుట్టా సుధాకర్ యాదవ్ పోటీ చేసి ఇరవై వేల తొమ్మిది వందల మెజార్టీతో గెలిచిన సందర్భంగా ఇవాళ మొక్కు తెచ్చుకోవడం కోసం బ్రహ్మమఠం నుండి తిరుమలకు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాదయాత్రకు బయలుదేరారు. గురువారం రాత్రి శ్రీరామచంద్ర ప్రసాద్ అన్న వ్యాపారిని మణికంఠ అన్న వ్యక్తి కత్తితో దాడి చేసి హత్య చేసిన విషయం తెలిసిందే. అనంతరం నిందితుడు మణికంఠ సంఘటన స్థలంలోనే శ్రీరామచంద్ర ప్రసాద్ కూతురుతో మాట్లాడుతూ తనతో దిగిన ఫోటోలు, వీడియోలు, సెల్ఫీలు ఉన్నాయని బెదిరించాడు. ఈ నేపథ్యంలో స్థానికులు నిందితుడిని పట్టుకున్న ప్రయత్నం చేయగా అక్కడి నుండి పారిపోయాడు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. బీహార్లో బ్రిడ్జ్లు వరుసగా పేక మెడలో కూలిపోతున్నాయి. ఈ నెలలో ఇప్పటికే మూడు చోట్ల వారధులు కూలగా కిషన్ గంజ్ జిల్లాలో మరో ఘటన చోటు చేసుకుంది. మదియా నదిపై రెండు వేల పదకొండులో కట్టిన బ్రిడ్జి వరదల కారణంగా కొట్టుకుపోయింది. ఇప్పటికే రాష్ట్రంలోని అరారియా జిల్లాలో రెండు, శివార్ జిల్లాలో ఓ బ్రిడ్జి కూలిపోయిన సంగతి తెలిసిందే. దీంతో వారధుల నాణ్యతపై ప్రభుత్వం శాఖపరమైన విచారణకు ఆదేశించింది. కల్కిపై మంచి రివ్యూస్ వస్తున్నాయంటూ చిత్ర బృందానికి నటుడు చిరంజీవి శుభాకాంక్షలు తెలిపారు. సోషల్ మీడియా వేదికగా టీంని అభినందించారు. అగ్ర నటులు అమితాబ్ బచ్చన్, ప్రభాస్, కమల్ హాసన్, దీపికా పదుకొణెలతో మైథలాజికల్ సైన్స్ ఫిక్షన్ మూవీ తెరకెక్కించడంపై దర్శకుడు nag ashwin కొనియాడారు. అశ్విని దత్తును తనకు ఇష్టమైన నిర్మాతగా పేర్కొంటూ ఆయన్ను, చిత్ర నిర్మాణంలో భాగమైన ఆయన కుమార్తెలు ప్రియాంక, స్వప్నలకు ప్రత్యేకంగా కంగ్రాట్స్ చెప్పారు. జార్ఖండ్ మాజీ సీఎం హేమంత్ సోరెన్ కు ఊరట లభించింది. భూ కుంభకోణం కేసులో ఆయనకు జార్ఖండ్ హైకోర్టు శుక్రవారం బెయిల్ మంజూరు చేసింది. భూ కుంభకోణానికి సంబంధించి మనీ లాండరింగ్ కేసులో ఆయన జనవరి ముప్పై ఒకటిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అరెస్ట్ చేసింది. దీంతో అప్పటి నుంచి ఆయన రాంచీలోని బిర్సా ముండా జైల్లో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. హైకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో విడుదల కానున్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Are you looking Green Mat Studio for rental purpose? For all type of video shoots. We are providing you four K camera setup, video editing, V F X and three D, anchors, makeup room. These are the all features which we are providing you. And also will provide outdoor Green Mat Studio setup. Come with concept and go with product. One step for your all media worries. For advance booking, contact us nine eight eight five three three one one seven.
Back to news. Kanchenjunga express ను గూడ్స్ రైలు ఢీకొన్న ప్రమాదం నేపథ్యంలో రైల్వే శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. ట్రైన్ యాక్సిడెంట్ నుంచి రక్షణ కల్పించే ఆటోమేటిక్ వ్యవస్థ అందుబాటులో వచ్చే వరకు వందే భారత్, గతిమాన్ ఎక్స్ప్రెస్ రైళ్ల గరిష్ట వేగాన్ని నూట అరవై కిలోమీటర్ల నుంచి నూట ముప్పై కిలోమీటర్లకు తగ్గించాలని నిర్ణయించింది. ప్రస్తుతం నిజాముద్దీన్ ఆగ్రా మధ్య ఒక గతిమాన్ ఎక్స్ప్రెస్, రెండు వందే భారత్ రైళ్లు గంటకు నూట అరవై కిలోమీటర్ల వేగంతో వెళ్తుండగా ఏటీపీ వ్యవస్థ స్టార్ట్ అయ్యే వరకు వీటి వేగాన్ని నూట ముప్పై కిలోమీటర్లకు కుదించారు. రేపు కొండగట్టుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ వెళ్లనున్నారు. ఏపీ ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత ఆంజనేయ స్వామివారిని దర్శించుకుని తన మొక్కును తీర్చుకునేందుకు రెడీ అయ్యారు. ఈ క్రమంలోనే పవన్ రేపు కొండగట్టుకు రానున్నారు. కొండగట్టు అంజన్నను తమ ఇంటి ఇలవెలుపుగా జనసేన అధినేత భావిస్తూ ఉంటారు. గతంలో అంటే వారాహి యాత్రకు ముందు ఆ వాహనానికి తొలి పూజ కూడా కొండగట్టులోని పవన్ కళ్యాణ్ నిర్వహించారు. హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గం ద్వారా పవన్ కొండగట్టుకు చేరుకుంటారు. తెలంగాణ జనసేన ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ కు భారీగా స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. గత పదేళ్ల మోదీ పాలనలో అవినీతి, నిర్లక్ష్యం, మౌలిక సదుపాయాల్లో నాసిరకం పనులు జరిగాయని కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ట్వీట్ చేశారు. మోదీ ప్రారంభించిన ఢిల్లీ ఎయిర్పోర్ట్ పైకప్పు కూలిందన్నారు. అయోధ్యలో కొత్త రోడ్ల పరిస్థితి అధ్వాన్నంగా ఉందని చెప్పారు. రామ మందిరంలో నీళ్లు లీక్ అవుతున్నాయని తెలిపారు. ఈ ఘటనలన్నీ మోదీ పదేళ్ల పాలనకు నిదర్శనమన్నారు. ఖమ్మం కేఎంసీ కమిషనర్ అభిషేక్ అగస్త్య శుక్రవారం తన ఛాంబర్లో శానిటేషన్, టౌన్ ప్లానింగ్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. పారిశుద్ధ నిర్వహణ సక్రమంగా జరిగేలా శానిటరీ ఇన్స్పెక్టర్లు, జవాన్లు సమన్వయం చేసుకుంటూ పనులు చేయించాలన్నారు. నగరంలో పారిశుద్ధ నిర్వహణకు సరిపడా వాహనాలు ఉన్నాయా, ఏమైనా మరమ్మతులకు గురయ్యాయన్న వివరాలతో పాటు ఫాగింగ్, బయోమైన్ వివరాలను అడిగి తెలుసుకున్నారు. ప్రముఖ టీవీ నటి హీనా ఖాన్ కు క్యాన్సర్ ఉన్నట్లు నిర్ధారణ అయింది. తనకు బ్రెస్ట్ క్యాన్సర్ మూడవ స్టేజ్ లో ఉన్నట్లు ఆమె తాజాగా తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఈ విషయాన్ని ప్రకటించింది. ఇప్పటికే ట్రీట్మెంట్ ప్రారంభమైనట్లు ఆమె వెల్లడించింది. తన కోసం ప్రార్థించాలని అభిమానులను ఆమె కోరింది. ఏ రిష్తా క్యా కహతా high, Naagin five, Bigg Boss eleven season, Kasauti Zindagi Kay తదితర టీవీ షోల్లో ఆమె నటించింది. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. మైదుకూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పుట్టా సుధాకర్ యాదవ్ బ్రహ్మంగారి మఠం నుండి తిరుమలకు పాదయాత్రగా బయలుదేరిన తెలుగుదేశం నాయకులు. విజయవాడలో హత్య తర్వాత నిందితుడి బెదిరింపు. బీహార్లో కుప్పకూలిన మరో వారధి.
kalki బృందానికి చిరంజీవి విషెస్. జార్ఖండ్ మాజీ సీఎం హేమంత్ సోరెన్ కు ఊరట, భూ కుంభకోణం కేసులో బెయిల్ మంజూరు. Kanchenjunga express train accident, railway శాఖ కీలక నిర్ణయం. రేపు కొండగట్టుకు A P deputy C M Pawan Kalyan. పదేళ్ల మోదీ పాలనపై Mallikarjuna Kharge tweet. Sanitation town planning అధికారులతో సమీక్ష నిర్వహించిన ఖమ్మం కేఎంసీ కమిషనర్ అభిషేక్ అగస్త్య. ప్రముఖ టీవీ నటి హీనా ఖాన్ కు క్యాన్సర్. ఇవి world bulletin updates. Keep watching News Watch.